జై గురుదత్త. మనము సౌందర్య లహరిలో శంకర భగవత్పాదులు రచించిన రెండో శ్లోకం గురించి తెలుసుకుందాం. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు అమ్మవారి పాదధూళి మహిమ గురించి చెప్తున్నారు. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితోద్ధూలన విధిం. అమ్మా, నీ పాదపద్మములకు ఉన్న కొంచెం ధూళిరేణువును తీసుకుని బ్రహ్మగారు చతుర్దశ భువనాలను ఎలాంటి లోపము లేకుండా సృష్టి చేస్తున్నారు. ఈ కొంచెం పాదధూళినే తీసుకుని ఆదిశేషువు రూపంలో ఉన్న విష్ణుమూర్తి గారు బ్రహ్మగారు సృష్టించిన పద్నాలుగు లోకాలను కూడా వేయి తలలతో కష్టపడి మోస్తున్నారంట. అంటే ఆ పాదధూళి భారమైందేమో అన్నట్లుగా ఆయన పదివేల శిరస్సులు కూడా కదులుతున్నాయని చెప్తున్నారు. ఈ విధంగా విష్ణుమూర్తి పద్నాలుగు లోకాలను రక్షిస్తూ పాలిస్తున్నారు. విష్ణుమూర్తి రక్షించే ఈ పద్నాలుగు లోకాలను శివుడు తనలో లయం చేసుకుని తన శరీరానికి విభూతిలాగా పూసుకుంటున్నాడు. మరి అది అమ్మవారి పాదధూళి కాబట్టి ఆయన అంత జాగ్రత్తగా శరీరానికి పూసుకుంటున్నాడు. ఈ విధంగా సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు తమ తమ పనులను జగన్మాత అనుగ్రహంతో చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఆ అమ్మ పాదధూళితోనే మరి బ్రహ్మగారి ఈ బ్రహ్మాండాలు, గోళాలు, నక్షత్రాలు ఇవన్నీ కూడా సృష్టిస్తున్నారంటే, ఆ సృష్టి చేస్తున్నారంటే ఇంకా మనం ఆ జగన్మాత స్వరూపాన్ని మనం ఊహించగలమా? ఆ అమ్మ పాదధూళితోనే విష్ణుమూర్తి ఈ లోకాలను స్థితికారకుడై కాపాడుతుంటే ఇంకా అమ్మవారి రక్షణ ఎలా ఉంటుందో మనం తెలుసుకోగలమా? ఈ పాదధూళినే మహేశ్వరుడు శరీరానికి విభూతిగా పూసుకుంటున్నాడంటే మరి మనమెంత శ్రద్ధగా ఉండాలి అమ్మ పాదధూళి విషయంలో. అంటే అమ్మవారి పాదధూళిలోనే ఈ త్రిగుణాలు కూడా ఉన్నాయని మనకి అర్థమవుతుంది. రజోగుణ స్వరూపంతో బ్రహ్మగారు సృష్టిస్తున్నారు. అదేవిధంగా సత్వగుణ స్వరూపంతో విష్ణుమూర్తి కాపాడుతున్నారు. తమోగుణ స్వరూపంతో పరమేశ్వరుడు ఆయనలో లీనం చేసుకుంటున్నారు. మనకి లలితా సహస్రనామంలో కూడా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని అమ్మ ఆ సృష్టి స్థితి లయలు అమ్మ నామాల్లో ఉన్నాయి కదా.
ఈ విధంగా మనకి అమ్మవారి పాదధూళి మహిమ ఎంతటిదో మనకు తెలుస్తుంది. మనం కూడా ఆ జగన్మాత పాదధూళిగా ఉంటే చాలు, మన జన్మ తరిస్తుంది కదా. ఆ విధంగా అమ్మవారు మనందరి మీద కూడా ఆమె అనుగ్రహాన్ని ప్రసరింపచేయాలని అందరం ప్రార్థిద్దాం. శ్రీమాత్రే నమః. జై గురుదత్త.